భగవద్గీత అధ్యాయం పదహారు శ్లోకం పదమూడు నుంచి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తి ఇదమపి మే భవిష్యతి పునర్ధనం. అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. ఆఢ్యోऽభిజనవానస్మి కోన్యోసి సదృశో మయా యక్షే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహితాః. అనేక చిత్త విభ్రాంతా మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకే అశుచౌ. ఇది నాకు ఇప్పుడు లభించినది, ఇక మీదట ఈ కోరికను పొందగలను. ఇప్పుడు నాకు ఇంత సంపద ఉన్నది, ఇంకనూ ఇక మీదట వస్తుంది. ఈ శత్రువును ఇప్పుడు చంపితిని, మిగిలిన వారు ఇంకనూ చంపబోదును. నేను ప్రభువును, భోగిని, సిద్ధుడను, బలవంతుడను, సుఖవంతుడను, ధనవంతుడను, గొప్ప కులం వాడిని. నాతో సమానుడు ఎవడున్నాడు? నేను యజ్ఞం చేసేదను, దానం చేస్తాను, సంతసించేదను అని అజ్ఞాన విమోహితులై భ్రాంతికి లోనై చిత్తము గలవారై మోహమనే వలలో చిక్కుకొన్నవారై కామభోగములందు ఆసక్తి కలిగి మలినపూరితమైన నరకమునందు పడుతూ ఉన్నారు. ఆత్మ సంభావితాః స్తబ్దా ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేన విధిపూర్వకం. వారు ఆత్మస్తుతి గావించుకొనుచు అవివేకులై ధనాభిమానముల చేత మదము గలవారై విధిరహితముగా పేరు కొరకును దాంభికముగా యజ్ఞములు చేయుచున్నారు. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకా. వారు అహంకారమును, బలమును, గర్వమును, కామమును, క్రోధమును ఆశ్రయించిన వారై తమ యందును ఇతరుల యందును ఉన్న నన్ను అసూయతో చూచువారుడై ద్వేషిస్తూ ఉన్నారు. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమ అశుభాన్ ఆసురీష్వేన యోనిషు.
నన్ను ద్వేషిస్తూ క్రూర స్వభావులై అమంగళకరులై ఉండే ఆ నరాధములను మళ్ళీ మళ్ళీ సంసారమున రాక్షస సంబంధమున గర్భములయందు ఉంచుచున్నాను. ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామ ప్రాప్తైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. అర్జున, అసుర జన్మము ఎత్తిన మందమతులు ప్రతి జన్మమునందును నన్ను పొందకనే అంతకంతకు అధోగతి పాలు అగుచున్నారు. త్రివిధం నరకస్యైదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాద్ ఏతత్రయం త్యజేత్. కామము, క్రోధము, లోభము అనునవి నరకమునకు మూడు ద్వారములై ఉన్నాయి. అవి వినాశమును కలిగించు కనుక ఈ మూడింటిని విడవలయును. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారై త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాంగతిం. అర్జున, అజ్ఞానద్వారములైన ఈ మూడింటిచే విడవబడిన నరుడు తనకు శ్రేయస్సును కలిగించుకొనును. ఆ తర్వాత పరమోత్కృష్టమైన మోక్షమును కూడా పొందుతూ ఉన్నాడు. యః శాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. ఎవడు శాస్త్రోక్త విధిని విస్మరించి యథేచ్ఛగా కామోపభోగముల కొరకై వర్తించుచున్నాడో వాడు సిద్ధిని పొందలేడు, సుఖమును పొందలేడు, మోక్షమును కూడా పొందజాలడు. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. కార్యకార్యములను నిర్ణయించుటకు నీకు శాస్త్రమే ప్రమాణం కనుక నీవు శాస్త్రమునందు తెలుపబడిన కర్మను తెలుసుకుని ఆచరించుము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగ యోగో నామ షోడశోధ్యాయః. ఇది పదహారవ అధ్యాయము సమాప్తం. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణార్పణం.